అందరికీ నమస్కారం. Welcome to MannyStories. ఈరోజు మనం చూడబోయే స్టోరీ దయలేని కోడలు పార్ట్ 3. అరుణ్కి ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్లో అరుణ్ తల్లి దేవికమ్మ ఏడుస్తూ, నాన్న అరుణ్, ఎక్కడున్నావమ్మా? నాన్నగారు అనారోగ్యంతో మరణించారు. నాకేం చేయాలో ఇక్కడ తెలియట్లేదు. నువ్వు త్వరగా పట్నం నుంచి ఇంటికి రామ్మా.
అసలు ఏం జరిగిందమ్మా నాన్నగారికి? ఇలా ఎలా జరిగింది? నువ్వు ఏడవకమ్మా, నేను సౌమ్య ఇప్పుడే మన ఊరికి బయలుదేరుతున్నాం.
ఇంతలో సౌమ్య అక్కడికి వస్తుంది. అరుణ్, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
అమ్మ కాల్ చేసింది సౌమ్య, మా నాన్నగారు ఇప్పుడే అనారోగ్యంతో మరణించారంట. మనం అర్జెంట్గా బయలుదేరాలి.
అరుణ్ మరియు సౌమ్య దక్షిణాపురానికి చేరుకుంటారు.
అమ్మ, ఏమైందమ్మా నాన్నగారికి? ఇలా ఎలా జరిగింది?
నాన్న అరుణ్, వచ్చావా? చూడు మీ నాన్నగారిని నన్ను ఒంటరిని చేసి వెళ్ళిపోయారు. రాత్రి జ్వరం వచ్చింది. ఉదయాన్నే లేచి హాస్పిటల్కి వెళ్ళాలనుకున్నాము, కానీ ఇంతలోనే ఘోరం జరిగింది అరుణ్. దేవికమ్మ మాటలు విన్న అరుణ్ మరియు సౌమ్య చాలా బాధపడతారు. అంత్యక్రియలు అన్నీ చేశాక అరుణ్ ఒక నిర్ణయాన్ని తీసుకుంటాడు.
సౌమ్య, నీతో ఒక విషయం మాట్లాడాలి. ఈ పరిస్థితుల్లో అమ్మను ఒంటరిగా విడిచిపెట్టడం మంచిది కాదు. కాబట్టి అమ్మను మనతో పట్టణానికి తీసుకువెళ్ళిపోదాం. దీనికి నువ్వు అంగీకరిస్తావని నేను అనుకుంటున్నాను.
సౌమ్య అరుణ్ మాటలు వినగానే కొంత ఆలోచనలో పడుతుంది. నిజమే, అత్తయ్యను నేను పట్నానికి తీసుకువెళ్తే అక్కడ అత్తయ్య అన్ని పనులు చేస్తుంది, నాకు ఏ శ్రమ ఉండదు అని చెప్పి ఒక దురుద్దేశంతో మనసులో అనుకుంటుంది. సరే అరుణ్, అత్తయ్యను మనతో తీసుకువెళ్దాం. అరుణ్, సౌమ్య దేవికమ్మను తీసుకొని పట్నానికి బయలుదేరుతారు. అందరూ ఇంటికి క్షేమంగా చేరుకుంటారు. అత్తయ్య, మీరు చాలా నీరసంగా ఉన్నారు. మీరు వెళ్ళి విశ్రాంతి తీసుకోండి. వంట అవ్వగానే నేను పిలుస్తాను. దేవికమ్మ చాలా అలసిపోవడంతో సరే అమ్మ సౌమ్య అంటూ రూమ్కి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటుంది. సౌమ్య వంట అయిపోగానే దేవికమ్మని పిలిచి భోజనం వడ్డిస్తుంది. భోజనం చేశాక అందరూ విశ్రాంతి తీసుకుంటారు. సౌమ్య తాతయ్య ఈ విషయం తెలుసుకుని సౌమ్యకి కాల్ చేస్తారు.
అమ్మ సౌమ్య, ఎలా ఉన్నావమ్మా? నాకు అరుణ్ జరిగిన విషయం అంతా చెప్పాడు. అత్తయ్యను పట్నానికి తీసుకొచ్చిన విషయం కూడా చెప్పాడు. అత్తయ్య దగ్గర నువ్వు మంచి కోడలుగా పేరు తెచ్చుకోవాలమ్మా సౌమ్య.
సరే తాతయ్య, నేను అత్తయ్యను మంచిగా చూసుకుంటాను. మీరేమీ వరి అవ్వద్దు. మీరు చక్కగా టైంకి తింటూ పడుకుంటూ మెడిసిన్ మంచిగా యూజ్ చేయండి తాతయ్య.
సరే సౌమ్య, జాగ్రత్త అమ్మా, నేను ఉంటాను మరి.
ఈ విధంగా మాట్లాడి తాతయ్య కాల్ కట్ చేస్తారు. ఆ మరుసటి రోజు నుంచి దేవికమ్మ ఇంటి పని, వంట పని అన్నీ తనే చేస్తుంది. కొన్ని రోజుల తర్వాత సౌమ్య దేవికమ్మ దగ్గరకు వచ్చి ఈ విధంగా అంటుంది. అత్తయ్య, రేపు మన ఇంట్లో పార్టీ అరేంజ్ చేస్తున్నాను. నా ఫ్రెండ్స్ అందరూ వస్తారు. మీరు అన్ని అరేంజ్మెంట్స్ దగ్గరుండి చేయండి. సరేనమ్మా, నేను అన్ని దగ్గరుండి చూసుకుంటాను. ఏంటి విశేషాలు సౌమ్య? కొత్తగా పెళ్ళయింది కదా? ఇప్పటి వరకు అంతా బాగానే ఉంది కీర్తి. సౌమ్య ఫ్రెండ్స్ పార్టీకి వస్తారు. అందరూ నవ్వుతూ మాట్లాడుకుంటారు. ఈలోగా దేవికమ్మ అక్కడికి వస్తుంది. అమ్మ సౌమ్య, జ్యూస్ తీసుకో అమ్మా. దేవికమ్మ సౌమ్యకి ఆ జ్యూస్ ఇచ్చి లోపలికి వెళ్తుంది. సౌమ్య, నాకు చెప్పనే చెప్పలేదు, ఇంట్లో కొత్తగా పని మనిషిని పెట్టావా? సౌమ్య తన ఫ్రెండ్స్ అడిగేసరికి దేవికమ్మను అత్తమ్మగా పరిచయం చేయడం ఇష్టం లేక పని మనిషి అని చెప్తుంది. ఆ మాటలు విన్న దేవికమ్మ చాలా బాధపడుతుంది. ఆ రోజు నుంచి సౌమ్య దేవికమ్మను చాలా చిన్న చూపు చూస్తుంది.
అమ్మా సౌమ్య, ఒకసారి ఇలా రండి. నేను ఆఫీస్ పని మీద ముంబైకి వెళ్తున్నాను. ఒక నెల రోజులు నేను అక్కడే ఉంటాను. మీరు జాగ్రత్తగా ఉండండి, సరేనా?
అరుణ్ సౌమ్యకి మరియు దేవికమ్మకు జాగ్రత్తలు చెప్పి ముంబైకి బయలుదేరుతాడు. ఆ రోజు నుంచి సౌమ్య ప్రవర్తన దేవికమ్మ పట్ల చాలా మారుతుంది. సౌమ్య నిద్ర లేచి దేవికమ్మ దగ్గరకు కోపంతో వెళ్తుంది. ఏంటి, ఉదయాన్నే లేవగానే కాఫీ ఇవ్వడం తెలియదా? నేను చాలాసేపటి నుంచి బెడ్రూమ్లో వెయిట్ చేస్తున్నాను కాఫీ తెస్తావని. అమ్మా సౌమ్య, ఏమైందమ్మా? నువ్వెప్పుడూ నాతో ఈ విధంగా ప్రవర్తించలేదు కదా, నేనేమైనా తప్పు చేశానా? నేను నీతో ఈ విధంగానే మాట్లాడతాను.
సరే సౌమ్య, నువ్వు హాల్లోకి వెళ్ళు, నేను కాఫీ తీసుకొస్తాను. దీన్ని ఎవరైనా టీ అంటారా? నీ ముఖం మీద వేసి కొట్టాలని ఉంది. ఆ మాటలు విన్న దేవికమ్మ చాలా బాధపడుతుంది. నేనెప్పుడూ ఎవరికీ అన్యాయం చేయలేదు. నాకెందుకు ఇలా జరుగుతుందో నాకు కూడా అర్థం కావట్లేదు దేవుడా. ఏ, ఇలా రా ఒకసారి, వంట అయిందా? దేవికమ్మ చాలా దీనంగా సౌమ్య దగ్గరికి వెళ్తుంది. వంట అయ్యిందమ్మా, డైనింగ్ టేబుల్ పైన అన్నీ పెట్టేశాను, మీరు వస్తే నేను వడ్డిస్తాను. దేవికమ్మ వడ్డించగా సౌమ్య తింటూ ఉంటుంది. హే, ఇదంతా శుభ్రం చేసి నా బట్టలు కూడా వాష్ చేయి. పాపం దేవికమ్మ బట్టలన్నీ ఉతికి ఇల్లంతా శుభ్రం చేసేసరికి చాలా నీరసమైపోతుంది. కాసేపు విశ్రాంతి తీసుకుందామని గదిలోకి వెళ్తుంది. దేవికమ్మ నిద్రలో ఉండగా సౌమ్య గట్టిగా పిలుస్తుంది. ఆ పిలుపుకు దేవికమ్మ ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి సౌమ్య దగ్గరికి వెళ్తుంది. అమ్మా సౌమ్య, ఏమైందమ్మా? ఏమైనా కావాలా? ఇలా వచ్చి నాకు కొంచెం మసాజ్ చేయు, చాలా మెడనొప్పిగా ఉంది. పాపం దేవికమ్మ నీరసంగా ఉన్నప్పటికీ ఏ బదులు పలకకుండా సౌమ్యకి మసాజ్ చేస్తుంది. ఇలా ప్రతిరోజు దేవికమ్మను సౌమ్య ఎంతగానో బాధపెడుతూ ఉంటుంది. దేవికమ్మకు ఎంత కష్టంగా అనిపించినా కూడా మౌనంగానే తన పని తను చేస్తూ సహిస్తూ ఉంటుంది. ఒకరోజు సౌమ్య తన హారాన్ని బయటికి తీస్తుంది. అది ఎక్కడో పెట్టి మర్చిపోతుంది. ఆ హారం దొరకకపోవడంతో సౌమ్య దేవికమ్మను అనుమానిస్తుంది. ఇక్కడ ఉన్న హారాన్ని నువ్వు తీసావా? ఈ ఇంట్లో నువ్వు నేను తప్ప ఇంకెవరూ లేరు. నాకు నీ మీద అనుమానంగా ఉంది. మర్యాదగా తీస్తే ఇచ్చే, లేదంటే పోలీసులకు ఫోన్ చేయాల్సి వస్తుంది. ఎంతో ఉన్నతమైన విలువలు కలిగిన దేవికమ్మ సౌమ్య మాటలకు అక్కడే కుప్పకూలిపోతుంది. అమ్మ సౌమ్య, నేను ఆ హారాన్ని చూడలేదమ్మా, నేను తీయలేదు. ఎంత చెప్పినా సౌమ్య వినిపించుకోకుండా దేవికమ్మను ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తుంది. ఎక్కడికి వెళ్ళాలో ఎలా వెళ్ళాలో తెలియక దేవికమ్మ ఏడుస్తూ రోడ్లపైన నడుచుకుంటూ వెళ్తుంది. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. అంతవరకు bye bye. Please to watch and subscribe.